హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఆడి కృత్తిక రోజు తీసాను ఈ బ్లాగ్. ఇదేంటంటే మార్నింగ్ ఈ పూలు కట్టడంతో స్టార్ట్ అయింది మా వర్క్ అనేది. ఆ ఆడి కృత్తిక రోజే అమ్మ వాళ్ళ ఊర్లో కావిడి తిరుత్తనికి వెళ్తారు, కావిడెత్తుకొని తిరుత్తనికి వెళ్తారు. ఇంకా దాని ప్రిపరేషన్స్ అవి స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఇంకా ఈ పూలు కట్టడంతో స్టార్ట్ చేసాము. ఇంకా మా నాకైతే పూలు అల్లడం రాదు, మా చెల్లెలే కడుతూ ఉంది. సరే అని చెప్పని నేను ఇంకా వంట స్టార్ట్ చేశాను. తను కడుతూ ఉన్నప్పుడు నేను వంట స్టార్ట్ చేశాను. మా అమ్మ అయితే ఆమె బట్టలు తీసుకోవాలని చెప్పని వెళ్ళింది. పక్క ఊర్లోనే బట్టలు తీసుకొని వచ్చేస్తాను అని చెప్పని వెళ్ళింది. ఇంకా వచ్చేసిన తర్వాత ఆమె తర్వాత వంటలు స్టార్ట్ చేసింది మా అమ్మ. మిగిలినవి మా అమ్మ చేస్తూ ఉంది, అది చూపిస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకా రసము వడ అంతే, ఇంకా మిగిలినవన్నీ చేసేసాము. ఇంకా దీపం పెట్టేసుకుందాము అని చెప్పని మా చెల్లెలు కూడా ఇంకా స్నానం చేసేసి దీపం పెడుతూ ఉంది. ఇంకా ఇక్కడ ఇవి కావిడి బుట్టలు కొత్తవి తెచ్చారు. ఇంకా పాత ఉన్నవి పాడైపోయాయో ఎలుకలేమో కొట్టేసినట్టున్నాయి, అందుకని కొత్తవి తెచ్చి వాటికి దారాలు కడుతూ ఉన్నాడు మా నాన్న. అందుకు ఇటు చూడమంటే ఇట్లా చూసి తర్వాత అట్లా మళ్ళుకునేసాడు. ఇంకా నేనేమో ఆ జిల్లేడు పూలు ఉన్నాయి కదా, ఆ జిల్లేడు పూలు కడుతూ ఉన్నా, అంటే సూదితో కుడుతూ ఉన్నాను. అది అక్కడ నేను చేసే పని. మేమందరం అందరూ ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఇద్దరు పిల్లలు ఏమంటే మోటు పత్తులు చూస్తూ ఉన్నారు. అక్కడ నుంచి వచ్చి ఇంకా నేను నా పూలు కట్ కుట్టడంలో స్టార్ట్ అయిపోయాను. మొత్తం కుట్టే ఇంకొంచెం ఉన్నాయి, కుట్టేశాను. ఇక్కడ ఏమంటే మా చెల్లెలు తోరణాలు కుడుతూ ఉంది. నాకైతే కుట్టడం రాదు కానీ మా చెల్లెలు తెలిసిన తెలుసు. తనే అంటే ఏం లేదు, మామిడాకి కొంచెం ఇట్లా చిన్న హోల్ పెట్టేసి దాంట్లో అట్లా దోపేస్తూ ఉంది అంతే. ఇక్కడ ఇంకా స్టార్ట్ ముగ్గు నుంచి స్టార్ట్ చేశాను. ఎలా మా చెల్లెలే వేసింది ముగ్గు. అలా స్టార్ట్ అయ్యి ఇంకా దేవుడికి పెట్టుకుంటూ ఉన్నాము. కావిడినైతే ఇలా డెకరేట్ చేసాము పూలతో. అంటే మా చెల్లెలు కట్టిన ఆ రెడ్ పూలు అయితే వాటిని ఏమంటారో నాకు చెప్పండి, కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మేము చేసిన వంటలు అన్నీ కొంచెం కొంచెం దేవుడికి పెట్టేసి ఇంకా మా అమ్మ టెంకాయ కొడుతూ ఉంది. ఇలా డెకరేట్ చేసాము. మా కావిడి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఆ డెకరేషన్ మొత్తం మా చెల్లెలే చేసింది.
తనొక్కటే ఇంకా కావిడి కడిగి, కావిడిని కూడా మనము అంటే అదొక పెద్ద పని కదా, పాలు, పంచదాలు, ఇంకా పన్నీరు, తేనె ఇవన్నీ వేసి కడుగుతాం కాబట్టి కొంచెం పని ఎక్కువే ఉంటుంది కావిడి కడగడం కూడా. ఇంకా కడిగేసింది, కడిగేసి కూడా డెకరేట్ కూడా చేసేసింది. అది ఆ క్లిప్ అనేది మిస్ అయింది. నేను కొంచెం నాకు కూడా కొంచెం పని ఎక్కువ ఉన్నింది అక్కడ. సరే అని ఇంకా చేసేసిన తర్వాత చూపిద్దాం అన్నట్టు ఇలా చూపిస్తూ ఉన్నాను. అక్కడ సౌండ్ క్లిప్పు నా ఫోన్లో మిస్ అయింది. అలా అలా గంట ఊపింది కానీ నా ఫోన్లో రికార్డ్ అవ్వలేదు, నేను అది చూసుకోనే లేదు. అసలు అన్ని వీడియోస్ తీసాను కానీ ఆ సౌండ్ రికార్డ్ అవ్వడమే నేను చూసుకోకుండానే వీడియో తీసేసాను. నాకు అంటే ఒరిజినల్గా పెడదాము అనుకున్నాను కానీ అది జరగకుండా మిస్ అయిపోయింది. అసలు నా ఫోన్ ఏదో ప్రాబ్లం వచ్చేసింది, అది నేను చూసుకోకుండా ఉన్నాను. ఇంక ఇక్కడ టెంకాయ కొట్టేసి దేవుడికైతే దండం పెట్టేసుకున్నారు. మేమైతే దండం పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు అంటుంది అందుకని చెప్పి నేను దండం పెట్టుకోకుండా ఓన్లీ వీడియో ఒకటే తీసాను అక్కడ దగ్గరుండి. యాక్చువల్గా అయితే మేము అక్కడ దగ్గర కూడా ఉండకూడదు, ఇంకా పర్వాలేదులే ఉండు అనేసి అని చెప్పి అనింది మా అమ్మ, అందుకని చెప్పి ఉన్నాను. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. అంతే మా అమ్మ ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు. అంటే రావుకాలం ముందు కొంతమంది ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు రావుకాలం తరువాత వెళ్దాంలే మెల్లిగా అని చెప్పని ఇంకా రావుకాలం తర్వాత బయలుదేరారు. అమ్మ వాళ్ళ వీధిలో అందరూ ఒకేసారి బయలుదేరారు. వీళ్ళైతే ప్రతిసారి అంటే మామూలుగా ఎవరు పార్టీకి వాళ్ళు ఎత్తుకొని పోయే పోయేటోళ్ళు, కానీ ఈసారి మాత్రం ఇక్కడ చూసారా ఈ మేళాలు పెట్టుకున్నారు. ఎక్కడో చూసారంట మా బాబాయి, అందుకని మనం కూడా అలాగ ఎత్తుకొని పోవాలి అని చెప్పని ఇంకా మేళాలను పెట్టుకున్నారు. అసలు ఆ సౌండ్స్ కూడా నేను క్లిప్ తీసాను కానీ ఆ సౌండే రాలేదు, బ్లర్ బ్లర్గా వచ్చింది వీడియో కూడా. నేను ఏదో తీసానంటే తీసాను అన్నట్టు తీసేసాను. ఆ సమయంలో నాకైతే అర్థం కాలేదు. తర్వాత చూసుకుంటూ ఉంటే సౌండే రాలేదు. నాకైతే బాగా అనిపించింది. వీళ్ళైతే మేళాలతో పోయారు. మా ఊర్లో అయితే పంబలోళ్ళు అంటారు కదా, అదైతే పెడతారు. అక్కడ చూసారా మా పెద్ద బాబుకి దెబ్బ తగిలింది. ఈమె వాడు దండం పెట్టుకోలేదు కాళ్ళు, కానీ ముందుకు లాక్కునింది మా చెల్లి, వాడికి ఆ టెంకాయ బుట్ట తగిలేసింది. ఇక్కడ అందరూ ఒకరి కోసం ఒకరు అలా ఆగి అందరూ వచ్చేదాకా వెళ్తున్నారు. కానీ ప్రతిసారి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళి దేవుడి దండం పెట్టుకొని, కానీ అందరూ కలిసి వెళ్ళేటోళ్ళు, కానీ ఎవరిష్టంగా వాళ్ళు దే అంటే ఊరంతా తిరిగిన తర్వాత వెళ్తారు. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు ఊరు పైకి వెళ్ళారు అందుకని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఇక్కడ ఉన్నాము. ఇక్కడ మా అవ్వోళ్ళు, మా వీధిలో ఉండే వాళ్ళు అందరం ఉన్నాము. ఈమె మా అవ్వ, ఈమె వచ్చి మా పిన్ని, ఆ జడ పొడవుగా ఉండేవి నాతో మాట్లాడంటే నేను మాట్లాడు నీతో పో అంటుంది. వాళ్ళ ఇంటికి పోలేదు. ఇంక నాకు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే అన్ని పనులు సరిపోయాయి. ఇంక నేను అక్కడికి వెళ్ళలేదు. సరే ఇప్పుడు వస్తానులే అంటే నేను ఉండను కదా అనేసి అని చెప్పని మాట్లాడుతూ ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చి అందరూ రాముల వారి గుడి దగ్గర దండం పెట్టుకునేసి టెంకాయ కొట్టేస్తారు. టెంకాయ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా నాలుగు వీధులు తిరిగి తర్వాత కొండకు కానీ ఇంకా చుట్టూ మాకు చాలా అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడులు చాలా ఉన్నాయి. కాళహస్తిలో ఉంది, గుడిమల్లంలో ఉంది, పాపానాయుడుపేటలో ఉంది, ఇంకా తిరుత్తని. ఏ ఇన్ని ప్లేస్లో ఎవరెక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ అమ్మ వాళ్ళ వీధిలో వాళ్ళు మాత్రం అందరూ తిరుత్తనికే బయలుదేరుతున్నారు. వాళ్ళు ఆటో ఏదో పెట్టుకున్నారు, ఆటో కాదు వ్యాన్ పెట్టుకున్నారు, వ్యాన్లో వెళ్తున్నారు దగ్గరే. ఇక్కడ చూసారా, ఈ క్లిప్పులో నేను సౌండ్ వస్తూ ఉంది అనుకున్నాను, దూరం నుంచే వస్తున్నారు. ఎంత బాగా అనిపించిందంటే చా ఇట్లాగా ఎత్తుకొని పోవడం ఇదే ఫస్ట్ టైము అమ్మ వాళ్ళ ఊర్లో. చాలా బాగా చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much మీరు ఎండ్ వరకు ఈ వీడియో చూసినందుకు. అలాగే నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి సపోర్ట్ చేయండి. బాయ్.